నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jagan mohan reddy ఈ ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఎటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు, ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టలేదు. సో ఏదైతే ఎన్నికల్లో హామీలుగా ఇచ్చారో వాటిని వేటిని కూడా నెరవేర్చలేదు. వీటన్నిటిని కూడా ప్రజల్లోకి విస్తృత స్థాయిగా తీసుకెళ్లాలి అని చెప్పి వాళ్ళ పార్టీ నేతలకు, ప్రజాప్రతినిధులకి ఇంటింటికి వెళ్ళాలి అని చెప్పి ఆయన దిశానిర్దేశం చేశారు. ఇదిలా ఉంటే వాళ్ళ పార్టీ నేతలు కానివ్వండి, కీలక నేతలు కూడా మేము వెళ్ళము, అసలు మేము వెళ్ళి ఏమని ప్రశ్నించాలి అంటూ జగన్మోహన్ రెడ్డినే తిరిగి ప్రశ్నిస్తున్నారట. మరి ఇందులో వాస్తవం ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులు.
కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది కాలం అవుతుంది. ఏడాది కాలంగా కూడా ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిలో వేటిని నెరవేర్చలేదు. సో వీటన్నిటినీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి మనం అని చెప్పి jagan mohan reddy వాళ్ళ పార్టీ ముఖ్య నేతలకు, కార్యకర్తలకు అందరికీ కూడా పిలుపునిచ్చేశారు. ఇప్పుడు jagan mohan reddy ఏదైతే చెప్పారో వాటికి విరుద్ధంగా అసలు మేము వెళ్ళము, ఏమని ప్రశ్నించాలి, ప్రజలకి ఏమని చెప్పాలి, వాళ్ళు చూస్తే స్కీమ్స్ అప్లై అవుతున్నాయి, మాకే పరువు పోతుంది అని చెప్పి jagan mohan reddy పైనే ఎదురు తిరిగారట. మరి ఇందులో వాస్తవం ఉందా సార్? నిజంగానే వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి ఉందా ఆంధ్రప్రదేశ్లో? మీరేమంటారు?
ఇది వైఎస్ఆర్సీపీకి కొత్త అనుభవం ఏం కాదమ్మా. వాళ్ళ పరిపాలనలోనే వాళ్ళ స్వయం అనుభవం కూడా అంతకన్నా ఘోరమైన అనుభవం వాళ్ళు చూశారు. ఎట్లా చూశారంటే, ఈయన ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయకుండా అసలు ప్రభుత్వంలో ఆయన వచ్చిన కారణమే సంపాదించుకోవటమే అనే ప్రధాన లక్ష్యంతో వచ్చాడు అన్నట్టుగా వ్యవహరించాడు. ప్రజల నుంచి రకరకాల కుంభకోణాల ద్వారా డబ్బులు సంపాదించడం తప్ప అసలు ప్రజలకి ఉపయోగపడే ఏ కార్యక్రమం చేయలేదు. ఆయన మరీ ముఖ్యంగా నా ఆడపడుచుల పసుపు తాడులు తెగిపోతున్నాయి, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఒప్పుకోను, అలాంటి ప్రభుత్వం నేను నడపనన్నాడు. కేవలం మద్యం మీదే ఆయన దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు సంపాదించాడు అనేది ఇప్పుడు బయటకు వస్తున్న నిజం. పెద్ద కుంభకోణాల్లో కల్లా మద్యమే కుంభకోణం. ఆఖరి నిమిషం వరకు ఆయన సంపూర్ణ మద్య నిషేధం హామీ ఇచ్చాడు కానీ అసలు అమలే చేయలేదు. ఇంకా పైగా 25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు మద్యం ఆదాయాన్ని చూపి. ఇంతవరకు దేశంలో ఏ రాష్ట్రం కానీ ఇట్లాంటి పని చేయలే. అసలు ఎవరికి అలాంటి ఆలోచన రాలేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఉన్నంతకాలం ఏదన్నా చూపించుకుంటారు కానీ మద్యపాన నిషేధం పెడతానన్న వ్యక్తే బ్యాంకులకి ఈ 25 సంవత్సరాల పాటు ఇంత ఆదాయం వస్తూ ఉంటుంది ప్రతి సంవత్సరం మాకు అని ఆదాయ వడ్డీ దాని మీద అప్పులు తీసుకొచ్చాడంటేనే ఆయన నైజం అర్థమవుతుంది. మీకు గుర్తుందో లేదో, ఇంటింటికి ఎమ్మెల్యేలని పంపించి మనం ఇచ్చిన ప్రోగ్రెస్ పథకాల అమలన్నీ కూడా ప్రతి ఇంటి పేరు యజమానితో సహా రాసి మీ ఇంట్లో ఏ ఏ పథకాలు అమలవుతున్నాయని పట్టుకుని వెళ్ళారు. వాళ్ళు ప్రింట్ చేసుకుని తీసుకెళ్లారు.
అన్నీ చూశారు వాళ్ళు. చూసి మీరు ఇవైతే ఇస్తున్న మాట నిజమే కానీ మా నుంచి తీసుకుంటున్న పన్నులు అని అడిగారు. మద్యం కరెంటు బిల్లులు ఎంత, మద్యం ఎంత, తర్వాత చెత్త పన్ను ఏంటి, ఇంటి పన్ను ఏంటి, ఇళ్ళని రెగ్యులరైజ్ చేసుకోవటం ఏంటి, ఇవన్నీ రకరకాల పన్నులతో మమ్మల్ని పీడుచూ తింటున్నారు కదా, దాని మూలన మా నుంచి మీకు ఎంత వస్తుందో చెప్పమని కూడా నిలదీశారు. తర్వాత తల్లికి వందనం అని ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, ఒక్కళ్ళకే ఇచ్చారు. ఇట్లా అన్నీ నిలదీసి అడిగారు. చేసేటప్పటికే అప్పటికే వాళ్ళు అసలు నియోజకవర్గాల్లో తిరగలేక వెనక్కి వచ్చేసారు. చెప్పారు, లేదు వెళ్ళండి, మీ మీద వ్యతిరేకత ఉందేమో కానీ నా మీద లేదన్నాడు. తర్వాత ఆయన పులివెందుల్లో వెళ్ళలేదు, నువ్వెందుకు వెళ్ళవని కూడా కొందరు అడిగారు. ఆయన తెలుసు పులివెందులు వెళ్తే ఏం జరుగుతుందో, ఎందుకంటే పనులు చేయించుకున్నాడు, బిల్లు ఇవ్వలేదు. అట్లా నియోజకవర్గంలో అప్పటికే వాళ్ళకి అనుభవం అయింది, స్వీయ అనుభవం. ఇప్పుడు తెలుగుదేశం ఇచ్చిన సూపర్ 6 తెలుగుదేశం మేనిఫెస్టోలు పట్టుకుని వీళ్ళని వెళ్ళమంటున్నాడు. వీళ్ళు ఏమంటున్నారంటే ఏదన్నా మనం చేసిన పనుల గురించి చెప్తే బాగుంటుంది, చేయబోయే పనుల గురించి చెప్పినా బాగానే ఉంటుంది. Telugu Desam party manifesto super 6 పట్టుకుని మనం వెళ్తే మనం వాళ్ళకి ప్రచారం చేసినట్టు అవుతుంది కదా అని వీళ్ళు అంటున్నారు. ఎందుకంటే సూపర్ 6 అమలు అవుతున్నాయి, హ్యాపీగా ఉండారు.
సార్, మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు వైసీపీ శ్రేణులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మనమేదో అంబాసిడర్స్గా మారాము, మనమేదో ప్రమోటర్స్గా మారాము. ఎందుకంటే మనం వెళ్తుంటే గత 5 ఏళ్ళు మీరేం చేశారు, ఇప్పుడు సంవత్సర కాలంలో మాకు తల్లికి వందనం కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, రేపు పొద్దున్న అన్నదాత సుఖీభవ, ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు, సో ఇవన్నీ కూడా వస్తున్నాయి అని మా మీద.
మహిళలకి మళ్ళీ ఇంకోటి, రాజధాని లేకుండా నువ్వు తలలేని మొండెంలాగా రాష్ట్రాన్ని పరిపాలించావు. ఇవాళ వాళ్ళు తల ఏర్పాటు చేస్తున్నారు. అమరావతిలో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి పనులు, పోలవరం జరుగుతున్నాయి. అంతకుముందు రోడ్ల మీద ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, ఇవాళ రోడ్లు బాగు చేశారు. ఊళ్ళల్లో అంతకుముందు తెలుగుదేశం ఉండగా దళిత వాడల్లో కానీ అన్ని చోట్ల కూడా సిమెంట్ రోడ్లు వేశారు.
సార్, ఇటువంటి సిచ్యువేషన్లో వైసీపీ ఇటువంటి నిర్ణయం తీసుకోవడం కరెక్టే అంటారా?
తర్వాత వైఎస్ఆర్సీపీలో సరైన నిర్ణయం చేసుకునే నాయకత్వం లేదనేదే చాలామంది నాయకులు కార్యకర్తలు పడుతున్న బాధ. jagan mohan reddy గారు నంబర్ 1 స్థానంలో ఉండి ఆయనకి మాట్లాడటం కుదరటం లేదు. ఏదంటే రఫా రఫా మాట్లాడటం, తర్వాత రాజ్యాంగం అది అమలు చేస్తూ ఉంటాం. మొన్నటికి మొన్న రెంటపాళ్ళు వెళ్తా కూడా అతను సింగయ్య మీద నుంచి కారు వెళ్తే నా కారే ఎక్కలేదని అబద్ధం చెప్పటం. ఎందుకు అబద్ధం చెప్పాలి? ఎక్కింది, తీసుకెళ్ళి వైద్యం చేయించాలి. కానీ జరిగిన ప్రమాదం గురించి తప్పు పట్టట్లా. ఎవరైనా ప్రమాదం జరిగిన తర్వాత మానవత్వంతో వ్యవహరించాలి, అంతే తప్ప నువ్వు అక్కడ పడేసి వెళ్ళిపోయావంటే నీకు అవసరమైతే 10 లక్షలు వేసి పడేస్తానని చెప్పి పడేసాడు. ఇవాళ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా పరామర్శిస్తే నాకు కష్టం అనుకుని మళ్ళీ వాళ్ళనే పిలిపించాడు. ఎవరైనా మనం ఒక ఆపదలో ఉన్న వాళ్ళ ఇంటికి మనం వెళ్తామా, లేదు మా ఇంటికి రా నిన్ను పరామర్శిస్తానని చెబుతామా?
అదే ఆ విలువ ఉంటుందా? మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుని మాట్లాడిస్తే అదొక విలువ, మన గురించి పెద్ద ఆయన ఇంత రాక వచ్చాడు అని. వాళ్ళనే నీ ఇంటికి పిలిపించుకుంటే నువ్వు డబ్బులు ఇచ్చావు కాబట్టనే. అదే వైజాగ్లో ఒక ఫ్యాక్టరీలో గ్యాస్ లీక్ అయ్యి అప్పుడు చనిపోతే కోటి రూపాయలు చొప్పున ఇచ్చావు కదా, మరి వాళ్ళ సింగయ్య నీ కారు టైర్ కింద పడి చనిపోతే కోటి రూపాయలు అన్న ఇస్తే కొంచెం వాళ్ళ కుటుంబం తేరుకునేది కదా, వాళ్ళు కూడా కనీసం ఒక మంచి జీవితం అనుభవించేవాళ్ళు. ఇప్పుడు మంచి జీవితం లేకేగా పాపం అతను నువ్వేదో పిలిపించావని వచ్చి టైర్ కింద పడి తీసేవాళ్ళు లేడు, తీసిన తర్వాత వైద్యం చేయించిన వాళ్ళు లేడు. అట్లా ఎక్కించిన తర్వాత పక్కకు లాగారు కారు కింద నుంచి. అసలు నా కారే ఎక్కలేదని మాట్లాడాడు. ఒక నువ్వు గతంలో ముఖ్యమంత్రిగా చేసి ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి మళ్ళీ ప్రజల ముందుకు వెళ్ళాల్సిన వ్యక్తివి అంత అబద్ధం మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అంటే ఎవరమైనా మనం చేసే పని ఏదన్నా చేసామంటే ఒక ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. అంతేగాని మన టైంలో ఏమి అమలు చేయకపోయినా పర్వాలేదు, ఇప్పుడేదో తెలుగుదేశాన్ని దీన్ని పంచాయతీ పెడదామని వెళ్తే వాళ్ళు అందరూ చెబుతున్నారు మాకు ఈ అమలు అవుతున్నాయి, అది అమలు అవుతున్నాయి, స్కూళ్ళు బాగున్నాయి, టీచర్స్ తర్వాత ఉద్యోగస్తులు మాకు జీతాలు కరెక్ట్గా వస్తున్నాయి అని చెబుతున్నారు, పెన్షన్లు పెంచారని చెబుతున్నారు. వాళ్ళు మీరు ఇచ్చిన పెన్షన్ 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది, వాళ్ళు 1000 రూపాయలు వచ్చి రాగానే ఇంకా 2 నెలల ముందు నుంచి కూడా పెంచి మరీ ఇచ్చేస్తున్నారు. తర్వాత మాకు ఈ బాధ తప్పిపోయింది, వాలంటీర్లు వచ్చి రోజు బెదిరించే బాధ, వాళ్ళని లేడీస్ని కూడా రకరకాలుగా వాళ్ళు వంచారు. ఇప్పుడు ఆ బాధ కూడా లేదు. ఎవరిని అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలకి జీతం ఇచ్చుకుంటే అది పర్వాలేదు, కానీ వీళ్ళ మీద పెత్తనం కూడా ఇచ్చాడు. ఇప్పుడు నీ కార్యకర్తలకి నువ్వు ఇంటికి తీసుకెళ్ళి 5,000 ఇచ్చేసుకో, కానీ వాళ్ళ మీద పెత్తనం చేసే అధికారం ఎవరు ఇచ్చారు? వాళ్ళని శాసించారు వాళ్ళు. ఒక రకంగానేమో రాష్ట్ర వ్యాప్తంగా ఈయన ఎలా నియంతలాగా వ్యవహరించాడో ఆ 50 ఏళ్ళకి ఒక మొగుడిని తయారు చేశాడు నియంత్రణని. ప్రతిదీ వాళ్ళకి చెప్పాలి, ఇంట్లో చెప్పుకునే విషయాలు ఉంటాయి, చెప్పలేని విషయాలు ఉంటాయి. ప్రతిదీ వాళ్ళకి చెప్పటం, ఆ కుటుంబాల్లో ఉండే బలహీనతలను అడ్డం పెట్టుకుని వీళ్ళు రకరకాల దుశ్చర్యలు కూడా చేశారు. తర్వాత కొంతమంది అయితే మహిళల్ని రకరకాల వేధింపులకు కూడా గురి చేశారు. మనం అది చెప్పడానికి కూడా మంచి పద్ధతి కాదు, కానీ జనం అందుకే గట్టి గుణపాఠం కూడా చెప్పారు. ఇవాళ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు మొన్నటి రాక వాళ్ళు ఏమీ చేయలేని పనులు తెలుగుదేశం పని చేస్తుంటే నువ్వు అందుకే కదా నిన్ను ఓడించింది, నువ్వు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొచ్చావని అడుగుతారు. అందుకే వాళ్ళకి ధైర్యం లేదు. ఇంకా కొన్నాళ్ళన్నా అయితే ఇంకో 2 ఏళ్ళన్నా ఆగుదాం, ఒక అంటే కనీసం 2 ఏళ్ళు పూర్తి అయిన తర్వాత అన్నా మాట్లాడితే బాగుంటుంది, ఇప్పుడే మాట్లాడటం ఏంటి? అయినా ఇప్పుడు వాళ్ళు అమలు చేస్తున్నారు కదా, మనం 5 ఏళ్లలో చేయని పనులు 1 ఇయర్లో వీళ్ళు చేసి చూపించేశారు కదా. చూపించిన తర్వాత మనం ఏదో బాగా పరిపాలన చేసామని అంటే, బాగా పరిపాలన చేస్తే మనకి 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? నిజంగా కనుక jagan mohan reddy ఇవాళ కూటమి ప్రభుత్వం ఎలా విఫలమైందని చెబుతున్నాడో అట్లా కనుక లేకపోతే పరిపాలన బాగాలేదని చెప్పు, నీ పరిపాలన ఎలా ఉందనేదే నీకు నువ్వు చూసుకున్నావు కదా. ఇవాళ మరి తెలుగుదేశం కనుక ఈ 4 ఏళ్ళు నీలాగా మొత్తం 5 ఏళ్ళు కనుక దుర్వినియోగం చేసుకుని కేవలం కక్ష సాధిస్తా పరిపాలన సాగిస్తే ప్రజల్లో గెలుపొందుతుందా? గెలవదు కదా. కాబట్టి కూటమి ప్రభుత్వం ఆయన ఫస్ట్ 1 ఇయర్లోనే చెప్పేశాడు, మేము ఏ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మేము టార్గెట్ పెట్టుకు పనిచేస్తాం, 4.1 ఇప్పటికి మేము ఇది అచీవ్ చేసాం, సాధించాం, 4.2, 3, 4, 5 పెట్టుకుంటాం, అన్నీ సాధించిన తర్వాతే మళ్ళీ మీ దగ్గరికి వస్తాం అని వాళ్ళు ఇప్పుడు నుంచే పని మొదలెట్టుకుని ఎప్పటికప్పుడు ఒక మైల్ రాళ్ళు పెట్టుకుని వెళ్తున్నారు. నువ్వు కేవలం 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుని కక్ష సాధింపు తప్ప రెండో పని మీద ఆయన దృష్టి పెట్టలేదు. అంతే ప్రజలకు కూడా అదే బాగా బాధ కలిగించింది. అసలు ఇటువంటి ప్రభుత్వాన్ని కానీ ఇటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేస్తే ఇక మన రాష్ట్రం బాగుపడదు, మన జీవితాలు బాగుపడవని ఈవీఎంల ద్వారా ప్రజాస్వామ్యం అంటున్నాడు కదా, ప్రజాస్వామ్యం ఉందా లేదా అంటున్నాడు కదా. నువ్వు ప్రజాస్వామ్యం ఉండబట్టే నిన్ను దించగలిగారు. ప్రజాస్వామ్యం అనే హక్కు వాళ్ళకి లేకపోతే బటన్ నొక్కే హక్కు నువ్వు ఒక నియంతగా కొనసాగేవాడివి. ఉంది ప్రజాస్వామ్యం, ఆ భయం ఆయనకు అక్కర్లా. ఖచ్చితంగా పరిపాలన చేయని వాళ్ళు, నియంతృత్వంగా పరిపాలించిన వాళ్ళు, దాష్టికాలు చేసిన వాళ్ళని ఏ ప్రభుత్వాన్నైనా పడగొడతారు, అది అందులో సందేహం అక్కర్లా. కాబట్టి ఏ ప్రభుత్వమైనా జాగ్రత్తగా ఉండి ప్రజల పట్ల అభిమానంతో బాధ్యతతో ఉంటే ఆ ప్రభుత్వాలు కొనసాగుతాయి. నా కారు కింద పడినా పర్వాలేదు, ఆయన తీసి పక్కన ఏంటరా మన కార్యక్రమం మనం వెళ్దాం అనే వాళ్ళని ప్రజలు ఆదరించడం.
మరి మొత్తానికి jagan mohan reddy 5 ఏళ్ల కాలంలో ఏమీ చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరంలోనే సగానికి పైగా సంక్షేమ పథకాలు అన్నీ అందిస్తున్నారు. సో మరి మేము ఇంకేం ప్రశ్నించాలి, ప్రజల్ని ఇంకేం అడగాలి అంటూ వైసీపీ నేతలే jagan mohan reddy పైన తిరగబడ్డారని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి. మన వీక్షకులు.